కానీ ఈరోజు ఇక్కడ నేను వచ్చింది తన బలం పట్టి, ఒక స్నేహితుడు పిలిచి వచ్చిన ఒక తన బలం పట్టి నేను వచ్చినాను ఈ వేదిక పైకి ఈరోజు. ఇంకొక కారణం నేను వచ్చినది ఏమంటే, ఈ Lalitha Kala Parishat జన్మించినప్పుడు హైదరాబాద్లో గత సంవత్సరం Subbarami Reddy గారు నన్ను అక్కడ ఆమంత్రించారు. నేను రాలేకపోయాను, ఆయనకి చాలా కోపం. కానీ Subbarami Reddy గారు నేను చెప్పేది ఏమంటే, ఒక జన్మించేది ఒకటి, కానీ జన్మించి అబ్దపూర్తి చేసేటప్పుడు దానికి ఆయుష్ హోమం చేస్తారు. ఆయుష్ హోమం అంటే అబ్దపూర్తి అయిన తర్వాత చాలా సంవత్సరం ఉండాలని ఆయుష్ హోమం చేస్తారు. కాబట్టి నేను అనుకున్నది ఏమంటే, జన్మించినప్పుడు నేను పోయేది నేను ప్రయోజనం లేదు, అబ్దపూర్తి అయితే దానికి పోయి ఆయుష్ హోమం చేసి ఆశీర్వాదం చేయవచ్చు అనుకొని నేను ఈరోజు వచ్చినాను. కాబట్టి మీ కోపం ఇప్పుడు తక్కువ పోయి ఉంటుందని నేను అనుకుంటున్నాను. కళ అనేది ఒక దైవిక సమాచారం. లలిత కళ అనేది సంగీతం, నాట్యం, పద్యం, ఫైన్ ఆర్ట్స్ అన్నీ కలిపి ఉండే ఒకే సభ. ఇప్పుడే మన రామసుబ్బారెడ్డి గారు చెప్పిన యాదగిరి గారు చెప్పారు, ఈరోజు స్కూల్లో, కాలేజ్లో, కరికులంలో ఇది ఏం లేదు. ఇది చాలా ఒక దుఃఖమైన ఒక సమాచారం. నేను స్కూల్లో చదివినప్పుడు కూడా మా స్కూల్లో music compulsory, fine art, painting compulsory, ఇదన్నీ కంపల్సరీగా ఉండింది అనమాట. కాబట్టి అది ఒక కల్చర్ వస్తుందన్నమాట. అది ఆ కల్చర్ గ్రో అయితేనే ఒక సివిలైజ్డ్ కల్చర్, అది చాలా గొప్ప కల్చర్ అది. కానీ ఈరోజు మనకి ఆ కల్చర్ ఇక్కడ దొరకటం లేదు. నేను కోరుకునేది ఏమంటే, అన్ని స్కూల్లో, అన్ని కాలేజెస్లో ఒక్క పీరియడ్ అట్లా ఫైన్ ఆర్ట్స్ కానీ పెట్టి ఇది ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీ లేకుండా ఒక రెగ్యులర్ కరికులర్ యాక్టివిటీగా చేయాలని నా కోరిక. లౌకిక జీవనంలోని సుఖ దుఃఖాలు, వాటిని ఎదుర్కొనడంలో ఆయా పాత్రలు చూపిన ధార్మిక నైతిక దీక్ష, ఇవన్నీ కథలు కథలుగా వీటిలో లభిస్తాయి. ఈ విషయాలన్నీ హృదయాలకు హతులైన ప్రతి తరానికి గుర్తు చేసిన మన కావ్యాలు, శిల్ప, చిత్ర, సంగీత, నాట్యాది ఇదే లలిత కళలు. భారతదేశంలో ప్రతి భాషలో, ప్రతి ప్రాంతంలో కల్పన చమత్కృతతో ప్రజలు నేటికి ఉత్తేజపరుస్తున్నాయి. దీనే కళల ద్వారా సంస్కృతిని సజీవంగా పరిశీలన చేపతాం. మన లలిత కళలతో భారతను స్పష్టంగా ప్రతిబింబించిన ప్రదర్శనలు ఏర్పాటు చేయడం మన కర్తవ్యం. నేడు లలిత కళలు విశ్వవిద్యాలయాల్లో, కాలేజీలో బోధనాలని నేను అనుకుంటున్నాను. దీనివల్ల ఒక పద్ధతి అలవతింది.
ఇప్పుడు ఈ లలిత కళా పరిషత్ని Subbarami Reddy గారు ఎంతో ఎంతో గొప్పగా ఇది చేస్తున్నారు. కళ ఇది చేస్తున్నాను. Next year international dance festival కూడా పెడుతున్నానని చెప్తున్నాను. నేను లేకపోతే కూడా నాకు ఒక ఇన్విటేషన్ ఇస్తాను అనుకుంటున్నాను. ఇన్విటేషన్ ఇస్తే నేను వస్తానో ఏమో, మళ్ళీ ఇక్కడ ఉండను కానీ అక్కడ కూర్చుంటాను, చాలా సంతోషంగా కూర్చుంటాను. ఆయన చెప్పినట్లా అక్కడ కూర్చున్న వాడిని పిలిచి ఇక్కడ రా, ఇక్కడ కూర్చున్న వాడిని పిలిచి ఇక్కడ మాట్లాడు. ఇదని వీళ్ళంటే ఇక్కడ వచ్చారు, కళాన్ని వాళ్ళు తెలిసి ఇక్కడ కూర్చోవాలి, ఇక్కడ రమ్మన్నారు, ఇక్కడ రమ్మన్నారు, ఇక్కడ రమ్మన్నారు. నేను ఎక్కడో కూర్చున్నాను, నన్ను పిలిచి ఇక్కడ తీసుకొచ్చి పెట్టారు ఈయన. అది చూడండి, నా గతి చూడండి. ఇంకెంత కళతో నాకు ఏం సంబంధం లేదు, సంగీతంతో నాకు సంబంధం లేదు, నాట్యం సంగీతం ఉంది నాకు. ఎందుకంటే Subbarami Reddy ఎట్లా చెప్తా అట్లా నాట్యం ఆడుతున్నాం మనం అందరం, కానీ నాట్యంతో మనం తప్పుతున్నాం. కానీ కాబట్టి దానికోసం పిలుస్తారని అనుకుంటాను. నాట్యం బాగా ఆడతారని నరసింహ గారిని గౌరవ గారిని పిలుచుకున్నాడు ఏమో Subbarami Reddy. కానీ ఇక్కడ నేను వచ్చింది ఏమంటే ఒక మిత్రుడు అని, స్నేహితుడు అని వచ్చాను. ఈ స్నేహం అనేది ఒక చాలా గొప్ప రిలేషన్షిప్ ఇది. బాకీ అన్నీ మనం చుట్టాలు ఉంటాము, భ్రాత అంటామని ఉంటాము. కానీ ఈ స్నేహం అనే ఒక రిలేషన్షిప్ ఎట్లాగంటే మీరు ఒకరొకరు పోట్లాడవచ్చు, కోపంతో ఏదైనా చెప్పవచ్చు, కానీ ఒక అవకాశం ఉంటే a friend in need is a friend indeed. That's why friendship is more important than even any relationship is what I personally feel. That is why I address Subbarami Reddy as a Mitrudu and not as a brother, because I think that is what Subbarami Reddy is. I congratulate the Lalitha Kala Parishat for its first anniversary celebration, and all that I would say, I may be Subbarami Reddy మీకన్నా నేను 2-3 సంవత్సరం చిన్నవాడు అనుకున్నాను, నాకు తెలుసు. కానీ దేవుడి దగ్గర పోయేప్పుడు తమిళ్లో భక్తులు ఏమనుకుంటారంటే పల్లాండు పల్లాండు పలాయిరత్తాండు అని దేవుడికి వాళ్ళు వేడుకుంటా అంట. దేవుడు నువ్వు అట్లానే ఉండాలి, పలాండు ఎన్నో ఆండు అట్లానే ఉండాలి, థౌసండ్స్ ఆఫ్ ఇయర్స్ నువ్వు ఉండాలని వాళ్ళు దేవుడికి, ఎందుకంటే సెల్ఫిష్ ఇంట్రెస్ట్లో వాళ్ళు వేడుకుంటారు. అట్లానే నేను చిన్నవాడిగా ఉంటే కూడా ఈరోజు లలిత కళా పరిషత్కి Subbarami Reddy ఇద్దరికి నేను చెప్పిన ఒకే ఒక కోరిక దేవుడికి అంటే శతమానం భవతి శతాయ పురుష సతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. నాకు ఈ వేదిక పైన వచ్చి మీ అందరితో మాట్లాడడానికి ఒక అవకాశం ఇచ్చేదానికి మీ అందరికీ నా వందన, నా ధన్యవాదాలు. ఇక్కడ అవార్డు ఇచ్చిన ఈ నలుగురు చాలా గొప్ప ఆర్టిస్ట్ అన్నమాట. వాళ్ళ గురించి చెప్పాలంటే ఇప్పుడు టైం లేదు, ఎందుకంటే ఇప్పుడే మీకు మీరందరూ ఇంపేషెంట్గా పోయి ఉంటారు. ఇది ఒక పెద్ద డిసడ్వాంటేజ్ రాజ్యపాలకి ఏమిటంటే ఆఖరిలో మాట్లాడాలి. ఆఖరిలో మాట్లాడేటప్పుడు ఏంటంటే సీట్స్ అన్ని వెకేట్ అయిపోతాయి, అందరికి బస్ పట్టుకోవాలి, కొన్ని మందులకు బస్ పట్టుకోవాలి, కొన్ని మందులకు భోజనం చేయాలి, దాని టైం అయిపోతుంది. కాబట్టి చాలా మాట్లాడగలేము. అండ్ ఇంకోటి ఏమిటంటే బాకీ స్పీకర్స్ అన్ని మాట్లాడుకుంటారు అన్ని, మనకేం పాయింట్ కూడా దొరకదు. మళ్ళీ అదే పాయింట్ మళ్ళీ చెప్తే వాళ్ళు ఏం చెప్తారు, వాళ్ళు చెప్పడం కూడా కొట్టరు వాళ్ళు. కాబట్టి అదొక పెద్ద డిసడ్వాంటేజ్. కాబట్టి మీరందరూ ఇప్పుడు ఇంటికి పోవాలని అనుకుంటున్నాను. నేను దీంతో నా భాషని అనుకుంటాను. నమస్కారం.